హాయ్ అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అట్లతద్ది రోజు ఉదయాన్నే 4 గంటలకు లేచి భోజనం చేసేసాక తర్వాత నుంచి ఉపవాసం ఉండాలి, మంచినీళ్ళు కూడా తీసుకోకూడదని. ఈ ఉపవాసం ఉన్న సమయంలో దేవుడికి అయితే మేము కొన్ని పనులు చేసి పెట్టుకుంటాం అనమాట పూజ కోసం. సో ముందుగా అయితే తోరణాలు, తర్వాత మెడలో వేసుకునే పసుపు బొందులు, తర్వాత పసుపు ఉండలు ఇవన్నీ చేస్తాను అనమాట. సో ఈ వీడియోలో మీకు అవే చూపిస్తున్నాను. ఇదైతే 11 పేటలుగా వేసి వాటిని బొందులుగా తర్వాత తోరణాలుగా చేస్తారు. దాంట్లోనే పసుపుండల్లో 11 పేటలు వేసిన దారాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఉండలో కలిపి ఇస్తారనమాట. ఇది 11 మందికి ముత్తైదువులకి తాంబూలంతో పాటు ఇవ్వాలి. పక్కన తాంబూలానికి ఇంకో పక్కన పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. చెల్లెలు అయితే నీట్గా సామాన్ అన్నీ దేవుడికి సంబంధించి క్లీన్ చేసేసి బొట్లు పెడుతుంది. నేనైతే తాంబూలం రెడీ చేసి పెట్టేసాను. తర్వాత అయితే ఈవినింగ్ బయట అయితే ముగ్గేసింది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను పూజ ఎలా చేసుకునే. వీడియో నచ్చితే లైక్.